హాయ్ అండి. చూస్తున్నారు కదండి, మేము ఒక పిల్లి పిల్లని పెంచాం కదా, దానికి మూడు పిల్లలు పుట్టాయి కదండి. అవి ఎంత కొంటె పనులు చేస్తున్నాయో మీరు కూడా చూసి కాసేపు సరదాగా సంతోషంగా చూస్తూ ఉండండి, సరేనా? ఎంత టెన్షన్ ఉన్నా కానీ రిలీఫ్ ఇస్తుందండి అవి చేసే పనులకి. అవి చూస్తున్నారు కదండి ఎంత కొంటె పనులో. రోజు మేము బయట సామాన్లు వేసుకొని తోముదామని మా అక్క నేనైతే కూర్చుంటామండి. కూర్చున్నప్పుడల్లా అదిగోండి అలాంటి పనులు చేస్తూ ఉంటాయి. మనం సామాన్లు వేసేది ఉంది కదండి, అదిగో బాసాలు వేసేది, దాని మీద కూర్చుంటాయి. అగో మన మీదకి ఎక్కుతూ ఉంటాయి. అదిగోండి ఎట్లా పాకుతున్నాయో, నిజంగా భలే కొంటే అండి, ఎగురుతూ ఉంటాయి కుందేలు పిల్లలాగా ఎగురుతూ ఉంటాయి. అవి చేసే పనులకైతే నిజంగా భలే రిలీఫ్ ఉంటుందండి. ఏదన్నా కాసేపు కొంచెం మూడ్ ఆఫ్ ఉండి టెన్షన్లో ఉన్నామనుకోండి, అవి దగ్గర కూర్చుంటే మాత్రం మంచి రిలాక్స్ అవ్వచ్చండి. అవి చేసే పనులు చూస్తూ ఉంటే భలే సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. నేను వీళ్ళని సరే మీకు మీకోసమని వీడియో చేసి పెడదామనేసి అక్కడ పెట్టానండి ఫోను. చూస్తున్నారు కదా, ఆ స్టాండ్ని ఎక్కుతున్నాయి అవి, ఎక్కడ పడేస్తాయో అని నా టెన్షన్. కాసేపు మీకు చూ చూపిద్దాము, చూసి ఆనందిస్తారు కదా అనేసి అక్కడ పెట్టాను నేను. అదిగోండి దాన్ని మాత్రం ఉంచట్నే లేదు, ఎక్కుతున్నారు స్టాండ్ని. వీడియో తీసే స్టాండ్ ఎక్కుతున్నారు, కెమెరా మీదకి ఎక్కుతున్నారు వాళ్ళు. ఎంత కొంటయో నిజంగా. అవిటికి కొట్టినా కానీ తెలియదండి, అంటే కొట్టడం అంటే గట్టిగా కాదు, కొంచెం సరదాగా ఇట్లా కొట్టినా కానీ బెదిరించినా కానీ అవిటికి మాత్రం తెలుస్తూనే లేదు. కుక్క పిల్లలకైతే అర్థమవుతుంది కానీ నా మ్యాక్సిమం పిల్లి పిల్లలకి అర్థం కాదేమో. తులసి తులసి మొక్కనైతే ఎట్లా కొరికి పెడుతున్నాయో చూస్తున్నారు కదండి. అంటే తులసి మొక్క ఎక్కడ, అదిగో ఎంత కొంట పనులు. ఇక్కడ ఏదో ప్లేస్ లేనట్టుగా ఆ తులసి మొక్క దగ్గర పోయి కొట్టుకుంటున్నారు. అగో వాళ్ళ అమ్మ చూడు ఎట్లా చూస్తుందో, అది కూడా చిన్నదే, వాళ్ళ అమ్మ కూడా ఏం పెద్దదేం కాదు అది. చూస్తున్నారు కదండి ఎంత భలే సరదా సరదా అనిపిస్తూ ఉంటుందో. అవి చేసే పనులకైతే భలే ముద్దొస్తుంటుంది, టెన్షన్స్ అన్నీ పోతాయి కాసేపు వీటిని చూస్తూ ఉంటే అయితే మంచి సరదా సరదా అనిపిస్తుంటుందండి. అగోండి చిన్న టైగర్ పిల్లలు, పిల్లి పిల్లలుగా టైగర్ పిల్లలు. గోర్లు మాత్రం భలే షార్ప్ అండి బాబోయ్, గుచ్చుకుంటాయి. అదిగో వాళ్ళ పిల్లలు ఎక్కిరు కదా, ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఎక్కాలన్నమాట. అదిగో చూస్తుంది, వాళ్ళ అమ్మ కూడా ఎక్కి కూర్చుంటుంది ఆ పిల్లలతో పాటుగా. అదిగో అబ్బో, అదిగో వాళ్ళ పిల్లలకు ప్రేమను అక్కడ చూపిస్తుంది ఆమె. ఎంత కొంటే చూస్తున్నారు కదండి. తులసి మొక్కనైతే కోరికి కోరికి పీకి పీకి పెడుతున్నాయి. ఏ వాళ్ళ అమ్మ తులసి మొక్క మీద నిల్చొని అది ఉంది కదండి రాడ్డు, దాని మీదకి ఎక్కి చూస్తుంటుంది, కుక్క పిల్లలు ఏమైనా ఉన్నాయా లేవా బయటికి వెళ్దామని. వెళ్ళి ఏదో ఒక చిన్న ఎలకనో పిలకనో తీసుకొని వాళ్ళ పిల్లలకు తీసుకొచ్చేస్తుంది. తల్లి ప్రేమ కదండి, అట్లాగే ఉంటుంది. మనం అంటూ ఉంటాం కానీ ప్రతి జీవికి పిల్లలంటే ఎంత ప్రాణమో.
అగో చూస్తున్నాను. ఆ పిల్లలైతే అందులోనే పడుకొని ఉన్నాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నిజంగా టెన్షన్స్ అన్నీ పోతాయి ఈ వీడియో చేసి చూస్తే.